నిర్గమకాండము ఏడో అధ్యాయము కాగా ఎహోవా మోషేతో ఇట్లనెను ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించుతిని నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా నుండును నేను నీకు ఆజ్ఞాపించున్నది యావత్తు నీవు పలకవలెను ఫరో తన దేశంలో నుండి ఇస్రాయేలీలను పోనీయవల్నని నీ అన్నయైన అహరోను అతనితో చెప్పును అయితే నేను ఫరోహృదమును కఠినపరచి ఐగుప్తు దేశంలో నా సూచిక క్రియలను నా మహత్కార్యములను విస్తరింపచేసేదను ఫరో మీ మాట వినడు గాని నేను నా చెయ్యి ఐగుప్తు మీద వేసి గొప్ప తీర్పుల చేత నా సేనలను ఇస్రాయేలీలైన నా ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించెదను నేను ఐగుప్తు మీద నా చెయ్యి చాపి ఇస్రాయేలీలను వారి మధ్య నుండి రప్పింపగానే నేను యహోవానని ఐగుప్తీయులు తెలుసుకుందురనెను మోషే అహరోనులు యహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి అలాగుననే చేసిరి వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకు ఎనబది ఏండ్లు అహరోనుకు ఎనబది మూడేండ్లు మరియు ఎహోవా మోసే అహరోనులతో ఫరో మీ శక్తి చూపుటకై ఒక మహత్కార్యము కనపరచుడని మీతో చెప్పునప్పుడు నీవు అహరోను చూసి నీ కర్రను పట్టుకుని ఫరో ఎదుట దాని పడవేయమనుము అది సర్పమగును కాబట్టి మోషే అహరోనులు ఫరో ఫరోద్దకు వెళ్లి యహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయను అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించను ఐగుప్తు కాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి వారిలో ప్రతివాడును తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయను గాని అహరోను కర్ర వారి కర్రలను మృంగివేయగా ఎహోవా చెప్పినట్టు గనుక అతడు వారి మాట వినకపోయెను తరువాత ఎహోవా మోషేతో ఇట్లనెను ఫరోహృదయం కఠినమైనది అతడు ఈ ప్రజలను పోనీయనొల్లడాయను ప్రొద్దున నీవు ఫరో ఎద్దుకు వెళ్ళుము ఇదిగో అతడు ఏటి దరికి పోవును నీవు అతనిని ఎదుర్కొనుటకు ఏటి ఒడ్డున నిలిచి పాముగా చేయబడిన కర్రను చేత పట్టుకుని అతని చూచి అరణ్యమందు నన్ను సేవించుటకై నా ప్రజలను పోనిమ్మని ఆజ్ఞాపించుటకు గాను హెబ్రీల దేవుడైన యహోవా నన్ను నీ ద్దకు పంపెను నీవు ఇదివరకు వినకపోతివి కాగా యహోవా ఆజ్ఞ ఏదనగా నేను యహోవానని దీని బట్టి నీవు తెలుసుకుందువని యహోవా చెప్పుతున్నాడు ఇదిగో నా చేతిలోనున్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదును అది రక్తముగా మార్చబడును ఏటిలోని చేపలు చచ్చును ఏరు కంపుకొట్టును ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుప్తిలో అసహ్యపడుదురని చెప్పుమనెను మరియు ఏహోవా మోషేతో ఇట్లనెను నీవు అహరోనుతో నీ కర్రను పట్టుకుని ఐగుప్తు జలముల మీద అనగా వారి నదుల మీదను వారి కాలువల మీదను వారి చెరువుల మీదను వారి నీటి గుంటలన్నిటి మీదను నీ చేయి చాపము అవి రక్తమగును ఐగుప్తు దేశమన్నంతటిను బ్రాను పాత్రలలోను రాతి పాత్రలలోను రక్తము ఉండునని అతనితో చెప్పమన్ను ఎహోవా ఆజ్ఞాపించినట్లు మోషే ఆహరణలు చేసిరి అతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్లన్నీ రక్తముగా మార్చబడెను ఎటులోని చేపలు చచ్చను ఏరు కంపు కొట్టెను ఐగుప్తీయులు ఏటి నీళ్లు త్రాగలేకపోయిరి ఐగుప్తి దేశమందంతటా రక్తము ఉండును ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అట్లు చేయగా ఇహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయను అతడు మోసే అహరోనుల మాట వినకపోయెను జరిగిన దాన్ని మనస్సున పెట్టక ఫరో తిరిగి తన ఇంటికి వెళ్ళెను అయితే అగుప్తీయులందరూ ఏటి నీళ్లు త్రాగలేక త్రాగునీళ్ల కొరకు ఏటి ప్రక్కలను త్రువ్వరి